Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఇసురాలు అయితే ప్రజెంట్ మనం చూపిస్తున్నాం కదా, పారం అయితే కట్టడం పూర్తయింది. దానికి మనం పూస ఎలా కట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని మీకు చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదైతే మళ్ళీ స్టార్ట్ చేసాము. మనం పారానికైతే ఎలుంపులకైతే పోసుకుంటాము. పూసకైతే అలా కుదరదు, ఎందుకంటే పూస రంధ్రం చిన్నదిగా ఉంటుంది కాబట్టి మనం తాడునైతే సపరేట్గా కట్ చేసుకోవాలి. దాన్ని ఎలా కట్ చేసుకోవాలంటే మీకు చూపిస్తాను చూడండి. ముందైతే మనం కొవ్వొత్తినైతే ఒకటి పెట్టుకోవాలి మనం. అది ఎందుకనేది కూడా మీకు చెప్తాను నేను, చూడండి. పూస తాడుకు వచ్చేసి మనం ఇలా ఒక బార కానీ బారన్నర కానీ తాడైతే తీసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మనం పూస కట్టుకోవటానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగో ఈ తాళ్ళు అయితే మనం ఇలా కాల్చుకోవాలి. ఇది ఇట్లా కాల్చుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇలా ఎందుకు చేసుకుంటామంటే ఇదిగో ఇది చూడండి, ఇది కాల్చుకోకపోతే ఇదిగో ఇలా తాడైతే ఓపెన్ అయిపోయి మనం పూస ఎక్కించేటప్పుడు మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ దగ్గర తీసుకురాద్దాం కొంచెం. ఇలా పూస ఎక్కించేటప్పుడు మనకి ఇబ్బంది అయింది కాబట్టి దీన్ని మనం కాల్చుకుంటే చాలా నీట్గా సింపుల్గా వెళ్ళిపోయింది పూసలోకి, బాగా తేలిగ్గా కూడా ఉంటుంది. అందువల్ల దీన్ని కాల్చుకోవాలి. అందుకని మనం వాళ్ళకి కళ్ళును బట్టి ఒక 10 తాళ్ళు కానీ, ఈ సైజులో ఒక 10 తాళ్ళు కానీ ఒక 15 తాళ్ళు కానీ కట్ చేసి పెట్టుకుంటే ఒకవేళ చాలకపోయినా మనం తర్వాత కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మీడియంగానే కట్ చేసుకొని చాలనప్పుడు దాన్ని చూసుకొని మనం కట్ చేసుకోవచ్చు. పోతే మనం దీన్ని చూద్దాం, పూస ఎలా కట్టాలనేది మీరు చూద్దాము. చూడండి, మామూలుగా ఇంకా దాంతో మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అవసరం ఉండదు. దాంతో మామూలుగా దీనికి ఎలా తాడు వదులుకుంటామో దీన్ని కూడా అలాగే వదులుకోవాలి. వదులుకొని ఒక్క ముడి వేసుకుంటే చాలు.
ఆ తాళ్ళు అలా ఎందుకు వదులుకుంటున్నారో మీకు లాస్ట్లో క్లారిటీ తెలిసిద్దండి.
మనం అంత వలంతా కట్టిన తర్వాత మనకి వివరంగా వచ్చేస్తుంది ఎన్ని తాళ్ళని కట్టుకోవటం.
పూసతాడు ఆ తాళ్ళు ఎలా ముడి వేసుకోవాలో అదంతా.
పూస కూడా మనం కొత్త పూస తీసుకున్నప్పుడు కొన్ని రంధ్రాలు చిన్నగా ఉంటాయి. అందువల్ల దబ్బలం పెట్టి నీట్గా రుద్దుకుంటే ఈ తాడుకి మళ్ళీ మనం పూస తాడు ఎక్కించేటప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉంటాయి. అది కూడా గుర్తుపెట్టుకోండి బాగా.
చూడండి, మామూలుగా అయితే మేము ఎప్పుడైనా కానీ ఎక్కువగా అంగుళం పూసలే ఎక్కువగా వాడతాను నేను. కానీ ఈ వల వచ్చేసి ఇది 1వ నెంబరు దారం అవటం వల్ల లావు వచ్చింది. ఆ వల నరం లావు వచ్చింది. ఇటు చూపి, ఇది లావు రావటం వల్ల అందువల్ల అంగుళం పూసేస్తే మనకి వెయిట్ సరిపోవట్లా. అందుకని గుడ్డను బట్టి మనం కూడా చూసుకోవాలి అప్పుడప్పుడు. దాన్ని విధానం అనేది చూసుకొని మనం కట్టుకుంటే షికారు బాగా సాగిద్ది. అందువల్ల నేను ఈ వలకి 2 అంగుళాల పూసలు తీసుకొచ్చాను. చూడండి ఇలా, ఓకేనా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా వేసుకొని ఒక కన్ను ఇట్లా పట్టుకొని మామూలుగా మనం పారేటప్పుడు ఎలా కట్టుకుంటామో సేమ్ కింద కూడా అలాగే వస్తుంది మనకి. ఇంకంతే, ముడేసుకోవటం లాక్కోవటం అలాగే అయిపోయింది. ఎవరైనా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఇదేం పెద్ద పని కాదు, ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు. ఇదివరకంటే మనకి ఇట్లా యూట్యూబ్లు ఇవి లేవు కాబట్టి అప్పుడు ఎవరి దగ్గరికైనా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక గురువుగా ఎంచుకొని వాళ్ళ దగ్గర పని నేర్చుకుంటాము. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత యూట్యూబే అందరికి గురువు అయిపోయింది. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, చూసుకొని పని నేర్చుకోవటమేను.
మనకి యూట్యూబ్ ఉందిగా, ఇంకా గురువులు ఎందుకు దండగా అనాలి.
అంతే కదా. అలాగే నెక్స్ట్ కన్ను వదిలి మళ్ళీ కన్ను మామూలుగా అయితే అంగుళం పూసలకైతే ఒక కన్ను వదిలి ఇంకొక కన్నుకి కడతాము మనం. ఈ పెద్ద పూస కాబట్టి కన్ను వదిలి కన్ను వేస్తాము. చూడండి, ఒక కన్ను అయితే గ్యాప్ వదులుకోవాలి. నేనైతే కళ్ళు తక్కువగా పెట్టుకున్నాను కాబట్టి మామూలుగా పెద్ద పూస అయినా సరే మామూలుగా కన్ను మార్చి కన్నే కట్టేస్తున్నాను. లేకపోతే మనకి వెయిట్ సరిపోదు. లేకపోతే ఈ 2 అంగుళాల పూసకు వచ్చేటప్పటికి ఫస్ట్ పూసేస్తాం కదా మనం, తర్వాత 2 కళ్ళు వదిలి మళ్ళీ మూడో కంటికి వేసుకోవాలి 2 అంగుళాల పూస వచ్చినప్పుడు. కాకపోతే నేను కన్ను తక్కువగా పెట్టుకున్నాను కాబట్టి పూస ఏమిటి పూస వేస్తున్నాను నేను.
కొత్తగా వేసేవాళ్ళైతే ఒక కన్నుకి రెండు కళ్ళు వదిలి పూస కట్టాలి.
చూడండి,
చిన్న చేపల పెద్ద చేపలకని చిన్న వల కట్టుకున్నాం ఫ్రెండ్స్, మెరకల మీద కోసమని. లేకపోతే మేము 14 మూరల వల కడతాము.
తక్కువ కన్ను పెట్టుకొని లో తక్కువ మీద కానీ ఇది కట్టడం జరుగుతుంది.
లోతు తక్కువ కోసమని మెరకల మీదకి కట్టడం జరుగుతుంది.
చూడండి, ఇది ఇట్లా ఒక పూస, తర్వాత మధ్య కన్ను, మళ్ళీ పూస. కరెక్ట్గా మామూలుగా అయితే ఇట్లా బెత్తి వస్తుంది, పూస ఉంటుంది కాబట్టి మనకి మూడేళ్ళే వస్తున్నాయి, అయినా మనకి సరిపోద్ది, కన్ను కరెక్ట్గా సరిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. మామూలుగా ఇట్లా నిలువుగా నిలబెడితే బెత్తి వస్తుంది మనకి, ఇట్లా బెత్తి వస్తుంది. ఇట్లా పూస అడ్డం ఉండటం వల్ల మనకు మూడేళ్ళలాగే కనపడుతుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఏదైనా వల విషయంలో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకైతే ఎమ్మటైతే రిప్లై వేయటం అయితే జరుగుతుంది. వలకైతే పూస కట్టడం అయితే పూర్తి అయిపోయింది మొత్తంగా. అందువల్ల ఒకేసారి మీకు పూస తాడు కూడా ఎలా ఎక్కించాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. వలకి మనం స్టార్టింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఆ సైడ్ నుంచి మాత్రమే పూసని మనం ఎక్కించుకుంటూ రావాలి. ఇదిగో పూస తాడు ఇదండి. ఇదిగో ఇలా కాల్చుకొని మనం సన్నగా స్ట్రిప్గా చేసుకోవాలి దీన్ని. ఇలా చేసుకుంటే పూసలో ఈజీగా ఎక్కిద్ది, మనకి ఇబ్బంది లేకుండా ఎక్కుతుంది. ఇటు దగ్గరికి రా చూపిద్దాం. మనం స్టార్టింగ్ ఎట్టయితే మొదలు పెట్టామో ఆ ధర నుంచి మాత్రమే పూసతాడు ఎక్కించుకున్నాము. ఇట్లా తేలిగ్గా ఎక్కేసేస్తుంది. మనం ఇట్లా కాల్చుకొని చేసుకుంటే తేలిగ్గా ఎక్కేసిద్ది మనకి. ఇట్లా సింపుల్గా మనకి ఎక్కేస్తుంది పూసలోకి. చూడండి, ఇదిగో ఇదే విధంగా మనం పూసతాడైతే ఎక్కించుకోవాలి. ఇట్లా వల మొత్తం సేమ్ ఇలాగే ఎక్కించుకోవాలి. ఇదిగో చూడండి, ఒక పూస ఇట్లా ఎక్కిస్తాం కదా, ఎక్కించిన తర్వాత సింగిల్ కన్ను వచ్చేసి ఇట్లా మళ్ళీ పూస ఇట్లా పూస ఎక్కించుకోవటం, ఇట్లా సింగిల్ కన్నుకి ఇట్లా, పూసకేమో ఇట్లా సేమ్. ఇంక మొత్తం ఇదే విధంగా అయితే పూస అంతా ఎక్కించుకోవాలి మనం. ఎక్కించుకున్నాక దీని ప్రాసెస్ అయితే ఎంతవరకు అయితే పూర్తి అవుతుంది. పూస వాటికైతే మనకు పూర్తి అయిపోయింది. దీనికి తర్వాత వచ్చి మనకు పని అనతాళ్ళు కట్టుకోవటం, రింగు కట్టుకొని పొలుగులు వేసుకోవటం, చేతాడు కట్టుకోవటం. ఇంతవరకైతే వల పూర్తి అయిపోయింది మనకి.
చూడండి, కొంతమేర వాటికైతే పూస తాడైతే ఎక్కించడం అయితే జరిగింది. మనకి పూస అయితే తాడు ముందుకు రావాలంటే పూస కూడా మనం వెనక్కి జరుపుకోవాలి. అది కూడా ఎలా జరుపుతున్నానో చూడండి. వాళ్ళు ఒక సైడ్ గట్టిగా పట్టుకొని ఇంకో అటు సైడ్కి మనం పూసలు నెట్టుకుంటా ఇలా జరుపుకుంటా ఉండాలి. చూడండి, ఇట్లాగా మనం పూసనైతే జరుపుకుంటా ఉండాలి. ఇదైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ అయినా చేసేసుకోవచ్చు, అదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇలా చివరికి వచ్చేసరికి మనకి పురి అయితే పట్టడం జరిగిద్ది. ఈ పురిని అయితే మనం ఈ వలలో పురి పడకుండా ఇట్లా సాఫ్గా ఉండేలాగా తెచ్చుకోవాలి. ఆ పురిని కూడా ఎలా తీయాలో మీకు నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇట్లా అయితే పురి పడింది చివరిన. ఈ పురి అయితే మాత్రం మనకు వలలోకి రాకుండా మనం జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా గోతానికి వేసుకొని మనం ఎంతవరకు అయితే పురి ఉందో అంతవరకు మనం చూసుకొని గోతానికి ముడేసుకోవాలి.
వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్
చూస్తే కొన్ని కొన్ని టెక్నిక్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూస్తారు, మీకు అర్థమైద్ది ఈ పని ఎలా చేస్తే మనం ఈజీగా చేసుకోగలము. షికారు పెంచుకోవడానికైనా కానీ ఇట్లాంటి టెక్నిక్స్ చాలా ఉపయోగపడతాయి మీకు. చిన్న చిన్న మిస్టేక్ వల్ల మీకు వాళ్ళంతా మీకు ఇబ్బందిగా మారింది.
వాళ్ళంతా పాడైపోయిద్ది.
చూసారుగా, అట్లా పురి పోతూ ఉంటే అలా తిరుగుతూ ఉంటుంది. ఒకసారి దీన్ని సాఫ్గా నీట్గా చేసుకొని ఆ పురి అనేది లేకుండా చేసుకుంటే, అట్లా సాఫ్గా చేసుకుంటే పురి అనేది రాదు మళ్ళీ మనకి. ఒకవేళ మళ్ళీ మనం చివరికి పురి అంతా లాగేసుకున్నాక మళ్ళీ వచ్చినా మళ్ళీ ఇదే ప్రాసెస్ ప్రకారం మనం చేసుకుంటే ఇంకా పురి అనేది రాదు. పక్కకి వేసుకొని మళ్ళీ ఇట్లా ఎంత బాగా కరెక్ట్గా వచ్చింది కాబట్టి మళ్ళీ మనం యాజ్ టీజ్గా మనం పూసనైతే ఎక్కించుకుంటా. అది ఫ్రెండ్స్ చూడండి, మనం పూసతాడైతే ఎక్కించడం అయితే అయిపోయింది. చూడండి, ఇలా అయితే వచ్చేసింది మనం పూసతాడు ఎక్కించిన తర్వాత. ఇదిగోండి, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ముగిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు తీయటానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ మమ్మల్ని ఒకరు ఆదరించి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.